మనో, రే మనో, నిన్న మన దగ్గర నుంచి ఎస్కేప్ అయినోడు.
సార్.
నేను అడిగేనా అడిగేనా? బండరాయితో బుర్ర బద్దలు కొట్టి మెదడుని మేడ మీద ఎండేస్తాను. పోయ్. మనో, వాసురావు ఒక ఫిజిక్స్ టీచర్. వాడెందుకు స్టాక్ బ్రోకర్ అయ్యాడు? స్టాక్ బ్రోకర్ అయ్యి ఎందుకని ఇంజనీరింగ్ బుక్స్ చదవాలి?
చదివింది మర్చిపోకూడదని మళ్ళీ చదివి ఉండొచ్చు.
వాడెందుకని ముఖ్యంగా లైట్నింగ్కి సంబంధించిన బుక్ చదవాలి?
లైట్నింగ్ ఫిజిక్సే కదా.
లేదు Mano, I think we're being fooled. ఎక్కడో కొడుతోంది. వాసురావు ఇంట్లోంచి ఎందుకు నీ లైట్నింగ్ బుక్ని దొంగిలించాలి? ఎవరు దొంగిలించుంటారు?
Yes sir, how can I help you?
Mister Advaita Bhushan.
Yes sir, please come in.
Sir.
కూర్చోండి సార్ ప్లీజ్. అది
Yes yes I see them. Police బండి సౌండ్ వినిపించింది.
మిస్టర్ ఆది, ఓ కేసుకు సంబంధించి కొన్ని ఐడియాస్ అడిగి వెళ్దామని వచ్చాం.
Sorry sir, I'm busy now, you can go.
Mister Adi, వచ్చిందెవరో తెలుసా మీకు?
Yes yes I know. ఈయన అసిస్టెంట్ కమిషనర్ విజయ్ కుమార్, మీరు ఇన్స్పెక్టర్ మాదేష్. టూ వీక్స్ ముందు కమిషనర్తో మీటింగ్లో సడన్గా కొలాప్స్ అయి పడిపోయిన పాల్ గురించి మాట్లాడడానికి వచ్చారు. అటాప్సీ రిపోర్ట్ ప్రకారం haemorrhage in all vital organs. He was buried in Bheemili Dutch cemetery. Case is closed. I don't know why you here.
Mister Adi, నేను మీ గురించి చాలా విన్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ సాల్వ్ చేయలేక ఇబ్బంది పడిన ఎన్నో కేసుల్ని మీరు సాల్వ్ చేశారు and I really appreciate that. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని పర్సనల్గా ఓ సజెషన్ అడగడానికి.
అడగండి.
చనిపోయిన పాలు నేను కాలేజ్ బడ్డీస్. ఇరవై రెండు సంవత్సరాలుగా తను నాకు తెలుసు. He had no vices. కనీసం వైన్ కూడా ముట్టుకోడు. A teetotaler, cigarette hater, and you know a very fine athlete.
అతనికి ఒంట్లో ఏ ప్రాబ్లమూ లేదు. అలాంటప్పుడు ఉన్నట్టుండి ఎందుకు చావాలి?
అటాప్సీ రిపోర్ట్ ఎవరిచ్చారు?
Doctor Chengaiah.
Chengaiah, he's a great pathologist. ఆయన ఇస్తే కరెక్ట్గానే ఉంటుంది.
No Mister Adi, I refuse to believe that it was a normal death.
If it is not a normal death, then what it is? Murder?
Murder అనే కొన్ని పేపర్స్లో వచ్చింది కదా.
పేపర్లో వస్తుంది. Advaita Bhushan, what a fool you have been. Oh my God, I'm not a detective, I'm an idiot.
What's happening here man? అతను ఏం చేస్తున్నాడు?
తెలియట్లేదు సార్, ఒక్క నిమిషం.
ray Mano, Mano come fast. నేను
రే అది
మిస్టర్ ఆది.
కనిపెట్టేశాను. ఓ, ఎలా మిస్ చేశాను?
రా, అది పోలీసులు. Sorry sir, if you don't mind. రే ఎక్కడికి వెళ్తున్నా?
మిస్సెస్ దివాకర్ని కలవాలి.
మమ్మీ, నీకోసం ఎవరో వచ్చారు.
ఎవరు కావాలి?
మీ ఆయన చావుకి మెరుపు కారణమని ఎందుకు అబద్ధం చెప్పారు?
What? Who the hell are you?
ఒక్క కన్నుతో చూసారా, రెండు కళ్ళతో చూసారా?
You monster!
ఎందుకు అబద్ధం చెప్పారు?
నేనెందుకు అబద్ధం చెప్తాను?
రే అది నోరు మీరా. సారీ మేడం, మీకు ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను.
చెప్పండి, ఎందుకు అబద్ధం చెప్పారు?
అబద్ధమా? నేనెందుకని అబద్ధం చెప్పాలి? నా భర్త, నా సిద్ధు ఇద్దరు నా కళ్ళ ముందు చనిపోవడం నేను చూశాను. ఆ గుర్తు ఇంకా ఇప్పటికీ ఉంది. నేను నీకు చూపిస్తాను, పద వచ్చి చూడు, అప్పుడే నువ్వు నమ్ముతావు.
రే అది, రే నీకేమైనా పిచ్చి పట్టిందారా?
అంత నా కర్మ.
ఎందుకలా చేస్తున్నావు?
నేనెందుకు అబద్ధం చెప్పాలి? అయ్యో దేవుడా దేవుడా, ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నా? నేను చెప్పేది నమ్మట్లేదు కదా. రా రా వచ్చి చూడు, ఇక్కడే ఇక్కడే నా కళ్ళ ముందే నా సిద్ధు నా దివాకర్ మెరుపు తాకిడికి బలయ్యారు. ఇక్కడే వచ్చి చూడు.
ఎందుకు అబద్ధం చెప్తున్నారు మేడం?
అయ్యో నేను ఎందుకు అబద్ధం చెప్పాలి? రా రా నువ్వే వచ్చి చూడు. ఇక్కడే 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 ఇద్దరు మెరుపు తాకిడికి చనిపోయారు. నేను అబద్ధం చెప్తున్నానని మళ్ళీ మళ్ళీ అంటున్నావే, వాళ్ళు ఇక్కడే చనిపోయారు. ఇక్కడే.
ఇక్కడి నుంచి మీరు చూసారా?
అవును, కాదు, నో నో నో, ఇక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి. అక్క ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు నా సిద్ధు దివాకర్కి గిఫ్ట్ తీసుకెళ్ళిచ్చాడు. అప్పుడు అప్పుడు సడన్ గా ఒక ఉరుము శబ్దం, షాక్ చూస్తే మెరుపు వచ్చి నా సిద్ధుని.
అప్పుడు మేడం ఎందుకు మళ్ళీ అబద్ధం చెప్తున్నారు?
నేను చెప్పేది నిజంరా. పెద్ద ఉరుము శబ్దం, ఆ తర్వాత మెరుపు, వాళ్ళిద్దరిని నేను చూసానురా అక్కడి నుంచి.
ఎక్కడి నుంచి?
మీరు అబద్ధం చెప్పలేదు మేడం, నిజమే చెప్పారు. ఇరవై ఆరో తారీఖు మీలో ఎవరో డ్యూటీలో ఉన్నారు.
మీరెవరు సార్?
పోలీస్.
ఏ ఈరయ్య, పోయిన ఇరవై ఆరో తారీఖు నువ్వేగా డ్యూటీలో ఉన్నావు?
ఇరవై ఆరో తారీఖా?
అవునయ్యా, ఆ రోజు ఎవడో అడ్డమైన ప్రశ్నలతో విసిగించాడు అన్నావే.
అవును, ఆ రోజు నాదే డ్యూటీ.
ఆ రోజు సాయంత్రం మేడం మీదకి ఎవరైనా వెళ్ళారా?
ఏసీ కంపెనీ వాళ్ళు వెళ్ళారు సార్.
ఎంతమంది?
ముగ్గురు సార్.
మీరు కూడా వెళ్ళారా?
ఆ రోజు పెద్ద వర్షం పడింది సార్, నేను వెళ్ళలేదు సార్.
వాళ్ళతో పాటు ఏదైనా వస్తువుని తీసుకెళ్లారా?
ఓ నాలుగైదు పెద్ద బాక్సులు తీసుకెళ్లారు సార్.
ఆ ముగ్గురులో వీడు ఒకడా?
సార్ ఇతను చాలా మంచోడు సార్, పోతూ పోతూ ఐదు వందలు ఇచ్చేళ్ళాడు సార్.
రే అది ఎప్పట్లాగే నాకేం అర్థం కావట్లేదు. ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం మాట్లాడావు, ఆవిడ ఎందుకు టెన్షన్ పెట్టావు?
ముందు ఒక పెద్ద శబ్దం, ఆ తర్వాత మెరుపు వచ్చింది. అది అబద్ధం.
అది నిజమని ఆవిడికి సారీ చెప్పొచ్చావుగా.
నువ్వు ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేవా? సౌండ్ కంటే లైట్ ఏరా ఫాస్ట్గా ట్రావెల్ అవుతుంది.
అవును,
సో మెరుపు తర్వాతే ఉరుమొస్తుంది. ఇదో చిన్న పిల్లాడి కూడా తెలుసు.
మరి వాసురావుకి ఇక్కడేంటి పని?
Thunder engineering, weather and climate science and transformers, ఆ బుక్స్ అన్ని వెతికి చదివాడు.
మరైతే ఆ మెరుపు.
ఆ దివాకర్ చావుకి మెరుపు కారణం కాదు, వాసురావు క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ మెరుపే కారణం. It wasn't an accident, it was a pre plan murder my friend. Pre plan murder.
Sir, he's calling you.
Thank you.
Thank you.
We need to know some details about a case.
ఏం కేసు అండి?
మీ ఎండి దివాకర్ చనిపోవడానికి ముందు బెంగళూరు వెళ్ళాల్సింది కదా, ఏ పని మీద బెంగళూరు వెళ్ళాల్సింది?
సారీ సార్, అది company details, I cannot disclose.
Mister Umesh, he's a private detective. I'm from C B C I D. ఈ కేసుకి ఆయన్నే ఎంప్లాయ్ చేశాం. ఆయనకి చెప్పినట్టు నాకు సమాధానం చెప్పారంటే స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది.
Guys, can we have a minute, all of you?
Diwakar ఎందుకని బెంగళూరుకు వెళ్లాల్సి వచ్చింది?
Tender sir.
ఏం టెండర్?
మ్యాడిసన్ రూత్ వాళ్ళ సాఫ్ట్వేర్ టెండర్.
టెండర్ ఏమైంది?
అది మా కాంపిటీటర్ కంపెనీకి వెళ్ళిపోయింది.
ఎవరు?
Intel solutions.
Diwakar కాకుండా ఇంకెవరన్నా మీ కంపెనీలో?
లేదు sir, he was the C E O and the main software designer.
ఆ ఆర్డర్ వాల్యూ ఎంత?
Ten million U S.
One last question, Intel Solutions తరపున ఆ టెండర్లో ఎవరు పార్టిసిపేట్ చేశారు?
Ram Prasad.
Hello, ఇలా కారు ఆపితే మేం బండేలా తీయ.
ఏం చేయమంటారు సార్?
ఏంటది?
హలో
సార్, సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్
కొంచెం కొంచెం నీళ్ళు.
అలాగే సార్, తీసుకొస్తాను. ఇదిగోండి సార్, తాగండి. సార్ అంబులెన్స్కి ఫోన్ చేయమంటారా?
వద్దు బాబు, బాక్స్లో టాబ్లెట్లు ఉన్నాయి, తీసిస్తావా?
Sir number
Three two nine.
Sir open అవ్వలేదు సార్.
ఏ ఏ నెంబర్ చెప్పాను?
త్రీ టూ నైన్ అని చెప్పారు.
Sorry, four two nine.
ఇదిగోండి సార్.
అంకుల్ ఎక్కడికి వెళ్ళిపోయారు? చాలాసేపటి నుంచి వెతుకుతున్నాను, ఎక్కడికి వచ్చి కూర్చున్నారేంటి?
సార్కి గుండె నొప్పి వచ్చింది సార్.
గుండె నొప్ప? సరే మాత్ర వేసుకున్నారా?
ఇప్పుడే ఈ అబ్బాయి తీసి.
సరే ఓకే, రండి వెళ్దాం. రండి, మెల్లగా
జాగ్రత్త సార్. మెల్లగా,
జాగ్రత్త, రండి వెళ్దాం.
ఉండు ఒక్క నిమిషం.
యా
బాబు తీసుకో.
సార్ డబ్బులేం వద్దు సార్.
పర్వాలేదు తీసుకో.
వద్దు సార్, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సార్.